ఈ దరిద్రాన్ని వీళ్ళిద్దరూ కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఒకరు దేశ ప్రధాని అయితే మరొకరు 25 ఏళ్లకే ఎమ్మెల్యే అయిన మైథిలి ఠాకూర్. వీళ్ళ ఫొటోస్ తో ఏఐ వాడి వీళ్ళిద్దరూ సాన్నిహిత్యంగా ఉన్నట్టు వీడియోస్ క్రియేట్ చేశారు. వీళ్ళని ఏ చెప్పుతో కొట్టాలో తెలియట్లేదు. జనాలకు ఉపయోగపడే పవర్ఫుల్ ఏఐని వాడి ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్న టైంలో వీళ్ళు మాత్రం ఫ్రీగా జనాల ప్రాణాలు కాపాడుతున్నారు. మనకు ఏ చిన్న హెల్త్ ఇష్యూ వచ్చినా ఈ నంబర్ కనుక మీ వాట్సాప్ లో ఉంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేదు. మీ ఆరోగ్యంపై మీకు ఏదైనా సందేహాలు ఉంటే కనుక మీరు నేరుగా ఈ వాట్సాప్ నంబర్ కి మెసేజ్ చేస్తే ఈ ఏఐ స్పాట్ లో రిప్లై ఇస్తుంది. ప్రిస్క్రిప్షన్ లోని టాబ్లెట్ ఏంటో చదవడానికి ఇబ్బంది అయితే ప్రిస్క్రిప్షన్ ఫోటోను కనుక ఈ నంబర్ లో అప్లోడ్ చేస్తే మీకు అది టెక్స్ట్ రూపంలో పంపిస్తుంది. ఇక్కడ బరువుని ఎలా తగ్గించుకోవాలి అనే మెసేజ్ చేస్తే కనుక మీకు కావాల్సిన డైట్ ప్లాన్ ని మీ అవసరానికి అనుగుణంగా రూపొందించి మీకు పంపుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం తినే ఆహారం ఫోటో సెండ్ చేస్తే అందులో ఏం పోషకాలు ఉన్నాయో కూడా చెప్తుంది. ఏదైనా స్కిన్ ప్రాబ్లం ఉంటే దాన్ని ఫోటో తీసి పంపిస్తే ప్రాబ్లం ఏంటో డయాగ్నోస్ చేసి రిపోర్ట్ ఇస్తుంది. బ్లడ్ రిపోర్ట్ అప్లోడ్ చేస్తే కూడా ప్రాబ్లం ఏంటో క్లియర్ గా చెప్తుంది. ఈ ఏఐ పేరు అగస్ట్ ఏఐ. ఎస్ అని కమెంట్ చేయండి, లింక్ నేనే సెండ్ చేస్తాను. అదర్వైజ్ బయోలో లింక్ క్లిక్ చేసి వాట్సాప్ లో దీన్ని సేవ్ చేసి పెట్టుకోండి. వీడియో పక్కా యూజ్ అవుతుంది, సేవ్ చేసి పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఎంతో కొంత హెల్ప్ అవుతుంది.